స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఈసారి చదరంగం కాదు రణరంగము అన్నట్లుగాని ఈ సీజన్ అయితే ఏ సీజన్లో లేనట్లుగా అయితే ట్విస్టుల మీద ట్విస్టులు అయితే ఈ సీజన్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఈ సీజన్లో బిగ్ బాస్ అన్ని రకాల ప్లాన్లు అయితే చేస్తున్నారు. దానికి గల కారణం ఏమిటి అంటే ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ మరొక్కసారి రీ ఎంట్రీ ఇచ్చారు హౌస్లోకి. ఇంకా శ్రీజ, భరణి ఈ వారంలో రీ ఎంట్రీ ఇచ్చారు. ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళకి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పాల్గొనే అవకాశం ఇచ్చారు. Captaincy contender task physical task కావడంతో ఇంకా ఇద్దరు ఇద్దరు చొప్పున సపోర్ట్ కూడా ఉండొచ్చు అంటూ ఇక్కడే అయితే భరణి గారికి అయితే ఇమానియలు అలాగే నిఖిల్ సపోర్ట్ ఉండగా, అలాగే శ్రీజాకి అయితే అక్కడ డెమాన్ పవన్ అలాగే గౌరవ్ గుప్తా అయితే సపోర్ట్ ఉండడం జరిగింది. అయితే ఈ టాస్క్లో భరణి గారికి గాయాలు బాగా తగిలాయని చెప్పవచ్చు. అయితే గాయాలు తగలడంతో మెడికల్ రూమ్కి వెళ్ళిన భరణికి ఎక్కువ గాయపడడంతో చికిత్స అందించి భరణి గారిని బయటికి పంపడం జరిగింది బిగ్ బాస్. అలాగే ఇంకా బిగ్ బాస్ అనౌన్స్ చేశారు భరణి గారు ఇక్కడ నుంచి ఇంకా ఉండరు అని. వచ్చిన ఒక్క రోజులోనే భరణి గారు రావడం వెళ్ళడం కూడా జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఇంకా దమ్ము శ్రీజాయే ఇంకా ఇంకో ఉండబోతుంది ఇంకా కంటెస్టెన్సీగా. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో మరి భరణి గారు ఉంటే బాగుంటుంది మీకు అనిపిస్తుంది, శ్రీజ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి.